సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డెబ్బై ఏడవ ఆవిర్భావ దినోత్సవం, జాతీయ విద్యార్థి దినోత్సవం సందర్భంగా విద్యార్థులతో కలిసి ఏబీవీపీ విద్యార్థి సంఘ నాయకులు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో ఏబీవీపీ జెండాను ఎగురవేశారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జులై తొమ్మిదిన కేవలం నలుగురు నాయకులతో ఏర్పడ్డ ఏబీవీపీ నేడు అరవై లక్షల మంది విద్యార్థుల సభ్యత్వంతో దేశంలోనే అతిపెద్ద విద్యార్థి సంఘంగా ఎదిగిందని ఏబీవీపీ నాయకుడు పావుల ఆదిత్య అన్నారు. డెబ్బై ఏడేళ్లలో ఏబీవీపీ విద్యార్థి సంఘం అనేక పోరాటాలతో విజయాలు సాధించిందని వివరించారు. ఎమర్జెన్సీ చీకట్లను తొలగించడంలో, తెలంగాణ ఉద్యమాన్ని విద్యార్థుల్లోకి ఉద్యమాన్ని తీసుకెళ్లడంలో ఏబీవీపీ కార్యకర్తలు క్రియాశీలకంగా వ్యవహరించారని గుర్తు చేశారు. తెలంగాణ సమాజానికి అరవై యూనిట్ల రక్తాన్ని ఏబీవీపీ కార్యకర్తలు ఇచ్చారన్నారు. జాతీయ పునర్నిర్మాణానికి, వ్యక్తి పునర్నిర్మాణానికి, సమాజ సేవకు ఏబీవీపీ కార్యకర్తలు కృషి చేస్తారన్నారు.
విద్యార్థి పరిషత్ ఏబీవీపీ డెబ్బై ఏడవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు జాతీయ విద్యార్థి దినోత్సవం సందర్భంగా హుస్నాబాద్లో మనం ఇంతవరకు ర్యాలీ నిర్వహించుకోవడం జరిగింది. ఎందుకు ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అనగానే ఇంతమంది విద్యార్థులను మనం ఏకం చేసుకోగలిగినాము అంటే ఈ యొక్క డెబ్బై ఏడు సంవత్సరాలలో ఏబీవీపీ ఎక్కడ కూడా వెనుకడుగేయలేదు. ఈరోజు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై తొమ్మిదిన సుమారు కేవలం నలుగురు విద్యార్థులు ఒక ప్రొఫెసర్ తోటి ప్రారంభమైన ఏబీవీపీ ఈరోజు దేశంలోనే అరవై లక్షల మెంబర్షిప్, అంటే అరవై లక్షల మంది ఏబీవీపీ కార్యకర్తలు కలిగినటువంటి అతిపెద్ద విద్యార్థి సంఘం ఏదైనా ఉన్నది అంటే అది కేవలం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. ఈరోజు అరవై లక్షల పై చిలుకు మెంబర్షిప్ తోటి డెబ్బై ఏడు సంవత్సరాలుగా ముందుకు పోతుంది అంటే ఏం సాధించింది ఏబీవీపీ అంటే ఈరోజు ఎమర్జెన్సీ చీకట్లను చీల్చింది ఏబీవీపీ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, నా రక్తం నా తెలంగాణ అని చెప్పి అరవై యూనిట్ల రక్తాన్ని ఈ యొక్క తెలంగాణ సమాజంలో తెలంగాణ ఉద్యమం కోసం యువకులతో ఇప్పించినటువంటి విద్యార్థి పరిషత్ ఏబీవీపీ. అదేవిధంగా రణబేరితో కావచ్చు, కథన బేరితో కావచ్చు, ఈ తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర ఈ యొక్క మూవ్మెంట్ ని విద్యార్థుల లోపలికి తీసుకుపోయినది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. అదేవిధంగా ఉగ్రవాదులు ఏదైతే లాల్ లాల్ చౌక్ లో జాతీయ జెండాను ఎగరవేయాలని సవాల్ విసిరినో అప్పుడు ఏ రాజకీయ పార్టీలు కూడా ఆ సవాల్ను స్వీకరించని పరిస్థితి ఉండే. దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత జమ్మూ కాశ్మీర్ లో లాల్ చౌక్ వద్ద జాతీయ జెండాను ఎగరవేసే యొక్క సవాల్ను స్వీకరించని ఏ పార్టీలు కూడా ఈరోజు విద్యార్థి పరిషత్ గురించి మాట్లాడుతూ ఉన్నాయి. ఆ యొక్క స్వతంత్ర అనంతరం జమ్మూ కాశ్మీర్ లో సుమారు అరవై వేల పైచిలుకు విద్యార్థులతోటి జాతీయ జెండాను ఎగరేసినటువంటి ఏకైక సంస్థ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. మరి ఏబీవీపీ దేనికోసం పనిచేస్తా ఉన్నది అంటే జాతీయ పునర్నిర్మాణం కోసం. ఒక వ్యక్తి నిర్మాణం ద్వారానే జాతీయ పునర్నిర్మాణం సాధ్యమవుతుందని చెప్పి ఏబీవీపీ భావిస్తా ఉన్నది. మరి వ్యక్తి నిర్మాణం అంటే ఏదో ఒక స్కూళ్ళను ఒక రూమ్లను బంధించి చేస్తే వచ్చేది కాదు. ఈ యొక్క సమాజంలో ప్రతి ఒక్క విద్యార్థి దేశం కోసం పనిచేయాలి, నా చుట్టూ ఉన్న సమాజం కోసం పనిచేయాలన్న ఆలోచన కల్పిస్తా ఉన్నది. అందులో భాగంగా కొన్ని విద్యార్థి ఉద్యమాలను తీసుకుంటున్నది. కానీ ఏబీవీపీ అంటే కేవలం విద్యార్థి ఉద్యమాలకు మాత్రమే పరిమితం కాదు. ఈరోజు తెలియజేయాలనుకున్నది ఒకటే, విద్యార్థి పరిషత్ అంటే జాతీయ పునర్నిర్మాణంలో భాగం కావడానికి అనేక మంది విద్యార్థులను జాతీయ పునర్నిర్మాణం భాగం చేస్తా ఉన్నది. కావున ఈ యొక్క విద్యార్థి పరిషత్ జెండా మోసిన మనందరం కూడా నేటి నుంచి విద్యార్థి పరిషత్ కార్యకర్తలం మనందరం కూడా మన సమాజానికి సేవ చేయడానికి ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అందరం కూడా ఒకసారి పిడికిలు బిగించి చేయి ఎత్తి భారత్ మాతకి జై చెప్పి ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగించుకుందాం.